Pallavi Prashanth Bigg Boss season సెవెన్లో ఈ పేరు మారుమోగిపోయిందనే చెప్పాలి. ఒక కామన్ మ్యాన్గా బిగ్ బాస్లో ఎంటర్ అయ్యి అందరినీ అల్లాడించేశాడు. అయితే ఇప్పుడు pallavi prashanth side business start చేశాడంట. ఆ బిజినెస్ వివరాలేంటి, అసలు pallavi prashanth ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఇంత ఈజీగా అన్ని లక్షలు ఎలా సంపాదిస్తున్నాడు, ఈ వీడియోలో చూసేద్దాం. pallavi prashanth వ్యవసాయం వదిలేసి సైడ్ బిజినెస్ స్టార్ట్ చేశాడట. ఈ విధంగా లక్షలు సంపాదిస్తున్నాడట. ఈ మేరకు ఓ న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతుంది. Big boss seven విన్నర్గా అవతరించాడు pallavi prashanth. ఒక సామాన్యుడు టైటిల్ కొట్టడం పెద్ద విషయం అనే చెప్పాలి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఓ కామనర్ bigg boss title కొల్లగొట్టేశాడు. రైతు బిడ్డ ట్యాగ్తో హౌస్లో అడుగుపెట్టిన pallavi prashanthకి ఆ ట్యాగ్ అనేది ఒక రకంగా చెప్పాలంటే ప్లస్ అయిందనే చెప్పొచ్చు. ఫినాలే రోజు కొన్ని అనుచిత పరిణామాలు చోటు చేసుకున్నాయి. pallavi prashanth ఫ్యాన్స్ అన్నపూర్ణ స్టూడియో ఎదుట అల్లర్లకు పాల్పడ్డారు. పోలీసుల సూచనలు పక్కన పెట్టి ర్యాలీ చేసిన pallavi prashanth ర్యాలీ నిర్వహించడం ద్వారా వివాదాస్పదంగా మారారు. అయితే పోలీసులు కూడా కేసు పెట్టి pallavi prashanthతో పాటు అతని తమ్ముడిని కూడా అరెస్ట్ చేశారు. రెండు రోజుల అనంతరం pallavi prashanth బెయిల్ మీద బయటకు వచ్చినప్పటికీ pallavi prashanth స్టార్ మాలో ప్రసారమైన కొన్ని ఈవెంట్స్లో పాల్గొన్నాడు. అలాగే తోటి కంటెస్టెంట్స్తో గెట్ టుగెదర్ పార్టీలు కూడా అరేంజ్ చేసేశాడు. హౌస్లో తనతో సన్నిహితంగా ఉన్న శివాజీ అలాగే ప్రిన్స్ యావర్లను పలుమార్లు కలిశాడు ఇతను. అయితే pallavi prashanth ఇచ్చిన మాట పూర్తి స్థాయిలో నెరవేర్చలేదనే చెప్పాలి. తాను టైటిల్ గెలిస్తే రైతులకి సహాయం చేస్తానని pallavi prashanth మాటిచ్చాడు. బిగ్ బాస్ షో ముగిసి ఐదు నెలలు అవుతున్నా సరే pallavi prashanth మాత్రం తను ఇచ్చిన మాటని నెరవేరుస్తున్నట్టు ఎక్కడా కనిపించట్లేదు. ఒక లక్ష రూపాయలు మాత్రం పంచి పెద్ద ఆర్భాటం చేసేశాడు. మిగతా డబ్బులు కూడా పంచి వీడియోలు షేర్ చేస్తానని అన్నాడు. కానీ లక్ష రూపాయలు పంచి సైలెంట్ అయిపోయిన pallavi prashanthపై ఎన్నో విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. అతని గురు శివాజీని కూడా నెటిజన్స్ ఏకిపారేస్తున్నారు. మిగతా డబ్బులు ఎప్పుడు పంచుతారని తెగ కమెంట్స్ కూడా పెడుతున్నారు. అయితే మరోవైపు pallavi prashanth తన ఫేమ్ని బాగానే వాడుకుంటున్నాడట. షాప్ ఓపెనింగ్స్, ఈవెంట్స్కి వెళుతూ డబ్బులు తెగ చార్జ్ చేసేస్తున్నాడు. రెండు నుంచి ఐదు లక్షల వరకు ఒక ఈవెంట్కి డిమాండ్ చేసేస్తున్నాడంట. pallavi prashanth సంపాదన ఇప్పుడు ఇరవై లక్షల పైగానే అంటున్నారు. సోషల్ మీడియా ద్వారా అతనికి మరికొంత డబ్బులు కూడా లభిస్తుంది. మొత్తంగా pallavi prashanth ఆర్థికంగా సెటిల్ అయ్యాడనే వాదన కూడా వినిపిస్తుంది. ఏది ఏమైనా బిగ్ బాస్ షో అనేది pallavi prashanthకి తెగ కలిసి వచ్చిందనే చెప్తున్నారు విశ్లేషకులు.